Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. Welcome back to Manapallemanapantalu channel. ఈరోజు 25వ తారీఖు, 12వ నెల, 2025 సంవత్సరం, గురువారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ సంతలో ధరలు అయితే చూద్దాం. మీరైతే లైక్ అయితే కొట్టండి, వీడియో చివరి దాకా అయితే చూడండి. మధ్యలో స్కిప్ చేశారంటే ధరలు అయితే మిస్ అవుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నిమ్మకాయలు కిలో 40 రూపాయల నుండి 45 రూపాయలు. మొక్కజొన్న స్వీటు 16 రూపాయలు. మొక్కజొన్న నార్మల్ 12 రూపాయలు. చిన్నెర్రగడ్డలు కిలో 40 రూపాయలు. ఉల్లగడ్డలు కిలో 26 రూపాయలు. అరటికాయలు గెల 400. గంజిగడ్డలు 18 రూపాయలు కిలో. మిరపకాయలు 30 నుండి 35 రూపాయలు. లలితా వంకాయ 15 రూపాయలు. అంకూర్ 20 రూపాయలు. సిద్ధార్థ 35 రూపాయలు. వైట్ బీన్స్ 25 రూపాయలు. గ్రీన్ బీన్స్, పింక్ బీన్స్ 30 రూపాయలు. బెండకాయలు 35 రూపాయలు. పచ్చకాకర 25 రూపాయలు. చిట్టి కాకర 32 రూపాయలు. తెల్ల కాకర 32 రూపాయలు. అలసంద 36 రూపాయలు. మటికాయలు 45 రూపాయలు. బీరకాయలు 30 రూపాయలు. అనపకాయలు 32 రూపాయల నుండి 35 రూపాయలు. మునక్కాయలు 150 రూపాయలు. బజ్జీ మిరప 22 రూపాయల నుండి 25 రూపాయలు. ముల్లంగి 12 రూపాయలు. చిక్కుడు 25 నుండి 26 రూపాయలు. క్యారెట్ 35 రూపాయలు. కాలీఫ్లవర్ పువ్వు అయితే 15 రూపాయలు. క్యాబేజీ 10 రూపాయలు. బీట్రూట్ 20 రూపాయలు. కీరకాయలు బస్తా అయితే 350 రూపాయలు. బూడిద గుమ్మడి 20 రూపాయలు. స్వీట్ గుమ్మడి 14 రూపాయలు. క్యాప్సికమ్ 45 రూపాయలు. దొండకాయలు 60 రూపాయలు. సొరకాయలు 20 రూపాయలు. సీమ వంకాయ కిలో 20 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ సంతలో ఈరోజు ధరలు. Thank you.